సాటిస్ఫాక్షను. ఇదిగో పా, బ్రేక్ పోదాం. హల్లా, ఇందాక మీటింగ్లో ఉన్నారా బంగారం, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయకుండా. ఏంటేంటేంటి చికెన్ చేస్తామంటే చేయి కాలు ఉండదా? అయ్యయ్యో, నా భార్యకి బర్నల్ రావడానికి పక్కన లేనే. అయినా బంగారం నువ్వు చికెన్ చేయడానికి కిచెన్లో పోవడేంది? సరే బిర్యానీ వస్తా, కిమ్స్కొని మిస్కో తోలుకపోతా ఉంటా. సరే. నువ్వేంట్లే చికెన్ ముఖాన్ని కుక్క చూసినట్టు అట్టసుతాండావు?
ఏంది అసలు ఏంది? ఆఫీస్ ఏమో ఫ్రస్ట్రేషను, బయట ఏమో వేరియేషను.
ఓ అదా, కోపంలో ఉన్నప్పుడు బూతుల్ని, గొప్పోడు చెప్పే నీతుల్ని ఎప్పుడు నమ్మకూడదప్ప. ఎన్నో చెప్తుంటాం, అన్నీ చేస్తామా ఏంది? కానీ ఒకటి మాత్రం నిజమప్ప, ముక్కు మొహం తెలియని అమ్మాయి అమ్మా నాన్నల్ని వదులుకొని మనతో వచ్చేసి మనల్ని నమ్ముకొని ఉన్నప్పుడు ఎట్టా చూసుకోవాలా? బాధ వచ్చినప్పుడు కంటిని, కోపంలో నోటిని ఆపలేమప్పా.
నువ్వు తోపురా.
ఏం సార్ పిలిచుంటారంట?
పిలుచుండా.
Sir?
How many times I have told you in office? You must speak in English. ఆయన 2 months నుంచి అబ్జర్వ్ చేస్తున్నా మిస్టర్, నీ పెర్ఫార్మెన్స్ తగ్గింది, ఇరిటేట్ అవుతున్నావు, ఫ్రస్ట్రేట్ అవుతున్నావు. I think you are unfit for this job. నేను తీసేస్తున్నా.
నువ్వేంది నన్ను జాబ్లో నుంచి పీకేసేది? నేనే మానేసా తొక్కలో జాబు. ఈడ వైఫై లేదు, వైఫ్ మీద ఫస్ట్ డే హక్కు లేదు. అయినా పెళ్ళంతో గొడవైనప్పుడు ఆఫీస్లో పర్ఫార్మెన్స్ తగ్గుతుంది. ఏ నీకు లేవా సంసారంలో సమస్యలు? నీటిలో పెళ్ళం టిఫిన్ పెట్టలేదని నువ్వు తినలేదు ఆఫీస్లో సద్ది సమోసాలు. నీ పెళ్ళం మూతి పాలు కొడితే I was పెళ్ళం అని బాత్రూమ్ అని అబద్ధాలు ఆడలేదు. ఈ ప్రపంచంలో పెళ్ళైన ప్రతి ఒక్కటి భార్య బాధితుడే అప్ప. నేను పెళ్ళ మీద కోపం వర్క్లో చూపిస్తే నీ ఫ్రస్ట్రేషన్ ఇలా నా మీద చూపించి నన్ను జాబ్లో నుంచి పీకుతున్నావు, అంతే తేడా. మాకు పెళ్ళం మాత్రమే శత్రువు కాదప్ప, సాటి మొగాడి కష్టాన్ని తెలుసుకోలేని నీలాంటి హెచ్ఆర్ కూడా మాకు శత్రువుతోనే సమానం. ఇక్కడ నాకు శాలరీ హైక్ లేదు, ఇప్పటిదాకా బైక్ లేదు, తొక్కలో జాబ్ నేనే మానేస్తా.
ఏ తప్పు లేదు, వాడు ఫ్రస్ట్రేషన్ చెప్పుకున్నాడో మనం చెప్పుకోలేదు.
ఎక్కడున్నావు మామ?
చికెన్ మార్కెట్లో ఉండా.
ఏం చేస్తున్నావు?
చీరలు అమ్ముతానులే. చికెన్ మార్కెట్లో ఏదైనా ఏం చేస్తారా? చికెన్ కొంటాండా.
సర్లే మామ, నేను హెచ్ఆర్తో ఏదేదో మాట్లాడను అంట, జాబ్ చేయాలని లేదా?
వా నెక్కావనాలి. అవునులే, ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడేస్తుండా. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే.
సరేలే, ఫ్రీ అయ్యాక కలుస్తావా?
నా నైఫ్ చిచి, నా వైఫ్ చికెన్ తెమ్మనున్నది, తీసుకుపోవాలి.
మరి బయటికి ఎప్పుడు వస్తావు?
ఇంటికి పోవడమే నా వంతు, బయటికి పంపడము పంపకపోవడము అంతా దాని వంతు. ఉంటానప్పా.
ఏం తోపరాజు గారు ఈ పక్క రావడం లేదు?
క్యాంప్ పని మీద కడపకు పోయిండప్పా. అయినా బిజినెస్ ఎట్టుండదు?
నా పెళ్ళాం కలరాకతో కల కల కలగలాడుతుంది.
నా పెళ్ళాం రాకతో నా లైఫ్లో కలే పోయింది. వస్తానప్పా.
ముందుగా చికెన్ని శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసిన ఆ చికెన్ని ఆరబెట్టాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టాక అందులోకి కోకోనట్ ఆయిల్ పోయాలి.
కోకోనట్ ఆయిలా?
ఆ తర్వాత తిరగమాత కోసం కోసిన ఎర్రగడ్డ ముక్కల్ని అందులోకి వేసి మగ్గనియాలి.
ఎర్రగడ్డ ముక్కలా?